ఈ అమ్మాయిది కూలీ కుటుంబం. అయితేనేం ప్రతిభని సొంతమైతే విజయం ఏనాటికైనా వరిస్తుందనే బలమైన నమ్మకం. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా వెనకడుగు వెయ్యని ఆత్మస్థైర్యం, అహర్నిశలు కష్టపడే తత్వం ఆ అమ్మాయి సొంతం. ఫలితంగా పట్టుదలనే పెట్టుబడిగా పెడుతూ Powerlifting, Weightlifting క్రీడల్లో పతకాలు సాధిస్తోంది. గుంటూరులోని రామిరెడ్డి నగర్కు చెందిన ఈ అమ్మాయి పేరు గుర్రం స్వాతి. తండ్రి మరియదాసు, మిర్చి యార్డులో కూలీ, తల్లి టైలర్. బాల్యం నుంచే ఆటలపై మక్కువ పెంచుకున్న స్వాతి పాఠశాల దశలోనే వివిధ క్రీడల్లో పాల్గొంటూ వ్యాయామ ఉపాధ్యాయుల ప్రశంసలందుకునేది. ముఖ్యంగా కబడ్డీ వంటి క్రీడల్లో తనదైన సత్తా చూపించేది. ఆరో తరగతి చదువుతున్న సమయంలో లిఫ్టింగ్ క్రీడల వైపు అడుగులేసింది స్వాతి. అనతి కాలంలోనే అందులోని మెలకువలు అవపోసన పట్టింది. తొలి ప్రయత్నంలోనే Powerlifting, Weightlifting పోటీల్లో బంగారు పతకాలు సాధించి శభాష్ అనిపించింది. స్టేట్ Weightlifting ఛాంపియన్షిప్లో రజత పతకం సాధించి జాతీయ స్థాయికి ఎంపికైనట్లు చెబుతోంది క్రీడాకారిణి.
నేను 6th క్లాస్లో స్టార్ట్ చేశాను. ఎస్కేబిఎం హై స్కూల్లో స్టార్ట్ చేశాను. Sir PT sir Rajendra sir కూడా చాలా హెల్ప్ చేసేవాళ్ళు. నేను కబడ్డీ అవి కూడా ఆడేదాన్ని. అందులో కూడా రాజేంద్ర సార్ సపోర్ట్ ఇచ్చారు. అప్పుడప్పుడు నేను కాంపిటీషన్స్కి వెళ్ళేటప్పుడు, మాది చాలా పూర్ ఫ్యామిలీ కాబట్టి మా పెద్దనాన్న వాళ్ళు, అరుణ్ ఈవెంట్స్ వాళ్ళు హెల్ప్ చేసేవాళ్ళు. Weightlifting, Powerlifting ఆడతాను. స్టేట్ సెకండ్ మెడల్స్ ఉన్నాయి. రీసెంట్గా స్టేట్ Weightlifting తెనాలిలో జరిగింది, కేఎస్ఎం హై స్కూల్లో. అందులో సిల్వర్ మెడల్ వచ్చింది. తర్వాత నేషనల్స్కి వెళ్ళాలనుకుంటున్నాను. కోచ్ కమరుద్దీన్ సార్ దగ్గర చేస్తాను. నాకు స్పోర్ట్స్ అంటే ఇష్టం ఉండే, కానీ ఎందులో వెళ్ళాలో తెలిసేది కాదు. నాలో మరి మామయ్య చూయించారు. నేను కర్ణం మల్లేశ్వరి లాగా అని.
క్రీడల్లో చక్కటి ప్రతిభ చూపుతున్న స్వాతిని ఆర్థిక సమస్యలు వెంటాడాయి. ఒకానొక సమయంలో ఆటను వదిలేద్దామనుకుంది. ఆ సమయంలో స్వాతి మామ అండగా ఉండి ప్రోత్సహించారు. ప్రస్తుతం గుంటూరులోని ప్రభుత్వ మహిళా కళాశాలలో ఇంటర్ చదువుతోంది. కాలేజీ యాజమాన్యం సైతం స్వాతిని క్రీడల్లో రాణించేలా ప్రోత్సహిస్తోంది. కాగా స్టేట్ పోటీల్లో పతకాలు గెలిచి జాతీయ పోటీలకు అర్హత సాధించినప్పటికీ ఆర్థిక సమస్యలు వెంటాడుతున్నట్లు చెబుతోంది.
నేను 6th క్లాస్లో డిస్టిక్ ఆడాను. Weightlifting, Powerlifting 2 gold medals వచ్చినాయి. దాని తర్వాత సత్తెనపల్లిలో స్టేట్ ఎస్జిఎఫ్ వాళ్ళు కండక్ట్ చేశారు. అందులో సిల్వర్ మెడల్స్ వచ్చినాయి. తర్వాత బీఆర్ స్టేడియంలో వాళ్ళు కండక్ట్ చేశారు, శాప్ వాళ్ళు కండక్ట్ చేశారు. అందులో గోల్డ్ మెడల్ వచ్చింది వెయిట్ లిఫ్టింగ్లో. తర్వాత తెనాలిలో జరిగిన స్టేట్ Powerlifting, weightlifting దాంట్లో గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. తర్వాత జగ్గయ్యపేట చిల్లకల్లులో జరిగింది 68th SGF, అందులో Weightlifting గోల్డ్ మెడల్ వచ్చింది, Powerlifting సిల్వర్ మెడల్ వచ్చింది. అప్పుడు నేను నేషనల్స్కి సెలెక్ట్ అయ్యాను. కానీ నా దగ్గర మనీ లేక, కాస్ట్యూమ్స్ లేక, లోడ్స్ సరిపోలేదు. అందుకని చెప్పేసి నేను వెళ్ళలేకపోయాను.
ఇతర క్రీడలతో పోలిస్తే Weightlifting, Powerlifting క్రీడాకారులకు ఫిట్నెస్ అవసరం. పౌష్టికాహారం అధికంగా తీసుకోవాలి. కనీస సౌకర్యాలు లేనప్పటికీ కోచ్ కమరుద్దీన్ దగ్గర దాదాపు 4 ఏళ్లుగా శిక్షణ పొందుతోంది. స్వాతి ప్రతిభను చూసి ఉచితంగానే శిక్షణ ఇస్తున్నట్లు కోచ్ కమరుద్దీన్ చెబుతున్నారు.
ఆమె వచ్చి 2-3 ఇయర్స్ అయినా కానీ నా దగ్గర స్టేట్లో ఇప్పటికి దాదాపు 5-6 మెడల్స్ కొట్టింది. నేషనల్ సెలక్షన్ కూడా ఇచ్చారు. కాకపోతే నేషనల్ మెడల్ కొట్టాలి అనే ఉద్దేశంతో ప్రాక్టీస్ చేస్తున్నారు, కానీ స్పాన్సర్స్ ఎవరు దొరకట్లేదు. నేషనల్ కూడా మెడల్ కొట్టే కెపాసిటీ ఉంది, అమ్మాయి చేయగలిగే సత్తా ఉంది. కానీ ఫైనాన్షియల్గా వాళ్ళ మదర్ ఫాదర్ హెల్ప్ చేయలేరు. వాళ్ళ మామయ్య పీఈటీ కావడం మూలన ఆయన నన్ను పరిచయం చేసి అమ్మాయిని ఎలాగైనా Weightlifting, పవర్ లిఫ్టింగ్లో కొద్దిగా ప్రావీణ్యం సంపాదించేది చేయాలని నేను చెప్పారు. చెప్తే అసలు వాళ్ళ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అమ్మాయి చేయగలిగిద్దా లేదా అంటే అమ్మాయి చేయడానికి మాత్రం సిద్ధంగా ఉంది. కాకపోతే ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి వాళ్ళ మమ్మీ డాడీ ఇద్దరు పనికి వెళ్తారు. దాని మూలంగా కొద్దిగా ఆర్థికంగా లేక అమ్మాయి వెనకబడుతుంది.
గుర్రం స్వాతి చురుకుగా పోటీల్లో పాల్గొనేటప్పుడు, పోటీలు కండక్ట్ చేసేటప్పుడు చాలా చురుకుగా పాల్గొనేది. అలాగే School Games Federation of Guntur district conduct చేసినటువంటి ఆటల పోటీల్లో గోల్డ్ మెడల్ సాధించేది. అలాగే రాష్ట్ర స్థాయికి పంపినప్పుడు కూడా గోల్డ్ మెడల్ సాధించింది. ఆ అమ్మాయి చాలా చురుకుగా ఉండే అమ్మాయి, తెలివికల్ల అమ్మాయి. అలాగే చదువు, క్రీడలతో పాటు చదువు కూడా బాగా చదువుద్ది. చాలా ఓన్ డిసిప్లిన్, అంటే సెల్ఫ్ డిసిప్లిన్ ఉన్నటువంటి క్రీడాకారిణి. ఆ క్రీడాకారిణికి కొన్ని సందర్భాల్లో ఆమెకు ఆర్థిక పరిస్థితి బాగాలేక కొన్ని టోర్నమెంట్లు వెళ్ళలేకపోయింది.
కళాశాలకు వెళ్తూనే రోజూ 4 గంటల పాటు శ్రమిస్తోందని స్వాతి తల్లిదండ్రులు చెబుతున్నారు. కానీ లిఫ్టింగ్ క్రీడకు అవసరమైన వసతుల లేమితో జాతీయ పోటీలకు వెళ్లలేకపోతోందని వారు చెబుతున్నారు. ఎవరైనా దాతలు సహకరించి సహకారం అందించాలని కోరుతున్నారు.
ప్రైవేట్ స్కూల్లో చదివించుకునే ఓపిక లేక గవర్నమెంట్ స్కూల్లో 6th class నుంచి చదివిస్తాను సార్. 10th క్లాస్లో 443 వచ్చినాయి. స్పోర్ట్స్ మీద బాగా ఇంట్రెస్ట్గా ఉందని మరి మా మామగారు మేరకు స్పోర్ట్స్లో జాయిన్ చేసాం. దానికి తగినంత సహాయంగా మరి కమరుద్దీన్ గారి దగ్గర జాయిన్ చేసాం. వారు మా పరిస్థితిని బట్టి మా కాడ ఏం తీసుకోకుండా నేర్పుతున్నారు. మరి అదే విధంగా మాది చాలా పూర్ ఫ్యామిలీ సార్. మేము కష్టపడుకుంటేనే మాకు జరిగిద్ది, లేకపోతే లేదు. మరి అదేవిధంగా అమ్మాయి స్పోర్ట్స్కి వెళ్ళాలన్నా మా ఆర్థిక పరిస్థితిని బట్టి మరి కొన్ని కాస్ట్యూమ్స్, ఫుడ్ మెయింటెనెన్స్ కానీ మా కాడ ఏం సరిపోవట్లేదు సార్. మరి దాని నిమిత్తం మీరు ఏదైనా సహాయం చేయగలరని అనుకుంటున్నాం. ఇంటర్నేషనల్, నేషనల్ అన్నీ ఆడాలి, అన్నిటిలో ముందుకెళ్ళాలి మరి స్పోర్ట్స్ పరంగా అని ఆమె ఆశ. మరి మీరు దీన్ని గమనించి సహాయం చేయగలిగిన దాతలు ఎవరన్నా సహాయం చేయవలసిందిగా కోరుచున్నాం సార్.
అందరి అమ్మాయిల్లా కాకుండా సాహసోపేతమైన వెయిట్, Powerlifting క్రీడను ఎంచుకుంది స్వాతి. ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతున్నా లెక్క చేయకుండా పతకాలు సాధిస్తోంది. భవిష్యత్తులో దేశానికి బంగారు పతకం తేవడమే లక్ష్యమంటోంది ఈ క్రీడా కుసుమం.